ఎంతమంది తెలుసు కోకిల కోకిల అదే కోయర్ టీమ్ లో ఉన్నటువంటి కోకిల ఎందుకంటే బాగా పాట పాడుతుంది పక్షులన్నింటిలో కోకిల కోయర్ టీమ్ కదా కోయర్లో చక్కని పాటలు పాడేది కోకిల బాగా పాడుతుంటారు కోకిలలా పాడుతామని ఈ కోకిలకు ఒక చిన్న మంచి పాట పాడుతుంది చాలా మంచి స్వరం ఉంది కానీ ఒక బద్దక బుద్ధి కూడా ఉంది గుడ్డు పెడతది కానీ పొదగదు పొదగడం ఇష్టం ఉంటది ఎందుకంటే పాటల మీద చాలా బిజీ ఈ పాట ఆ పాట పాడుతూ తాను గుడ్డు మాత్రం పదవడానికి దానికి మరి ఎందుకో మనసు లేదు కాబట్టి అది అటు ఇటు చూసి కాకి లేని టైంలో కాకి ఇంచుమించు ఒకేలా ఉంటుంది కాకి కోకిలాగా కాకపోతే కాకి కా అంటే ఇదేమో కూ అంటుంది దీని స్వరం దాని స్వరం పాడితే కానీ తెలియదు చూడడానికి ఇద్దరు ఒకేలా ఉంటారు కానీ పాడినప్పుడు ఓహో ఇది కోకిల అది కాకి అని తెలుస్తుంది అయితే ఈ కోకిలో ఉన్న స్వభావం ఏంటంటే తాను పెట్టే గుడ్డును పొదకుండా ఆ గుడ్డు తీసుకెళ్లి కాకి గూట్లో పెడుతుంది ఏ కాకి గూట్లో అయితే ఉంటాయో రెండు గుడ్లు ఆ గూట్లో తీసుకెళ్లి దీని గుడ్లో పెడుతుంది అప్పుడు కాకి తిరిగి వచ్చిన తర్వాత తెలియాలి కదా కాకి నేను రెండే పెట్టాను ఈయన రెండు ఎక్కడుండొచ్చాయని చూసుకోవాలా వాటి మేము కూర్చొని పొదుగుతున్నట్ట ఎవరు కాకి పక్క కాకి అడిగిందట ఏమే నీకు రెండు గుడ్లే పెట్టావు కదా నీకు నాలుగు ఎక్కడుండొచ్చా మొన్న పెట్టాలో నీకు తెలియదు అని చెప్పిందట అప్పుడు మొన్న ఎప్పుడు పెట్టావు కాకి రెండే కదా పెడుతుంది మూడు నాలుగు ఎలా వచ్చాయంటే నీకు తెలియదు మన రాత్రి పెట్టేశాను నేను అని చెప్పి అది పొదుగుతుందట ఎక్కడా కోకిల గుడ్ల మీద సరే పక్క కాకులు ఎన్ని చెప్పినా వెళ్ళా ఈ కాకి పొదిగింది నాలుగు పిల్లలు వచ్చాయి కాకి రెండు పిల్లలు కోకిలకి రెండు పిల్లలు నాలుగు గుడ్లు రెండు బయటకు వచ్చిన ఈ పిల్లలను పోషిస్తుంది కష్టపడి నా పిల్లలే నా పిల్లలేని చెప్తుంది పక్క కాకులు చెప్పాయంట అవి రెండు నీవి కాదనుకుంటానే తేడాగా ఉన్నాయి చూడంటే మీకు అనవసరం అది మా తాతలాగా పుట్టింది ఇది మా ముత్తాతలాగా పుట్టింది కాబట్టి అలాగే ఉంటాయి అని చెప్పి అదరగొట్టిందట చెప్తున్నా వింటలా కష్టపడి తీసుకొచ్చి వాటికి ఆహారం పెడుతూ ఉంది పక్క కాకులు చెప్పాయి అవి రెండు నీవి కావని మాకు అనిపిస్తుందంటే ఎక్కువ మాట్లాడొద్దు నాతో వాదన పెట్టుకోదు నావే అని చెప్పిందట సరే పెరిగాయి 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 కొంచెం రెక్కలు వచ్చేసరికి పక్క చెట్టు మీద ఒక చిన్న కోకల అనిపించింది కూ అని వెంటనే ఈ రెండు పక్షులు ఏంటి ఎక్కడో విన్నట్టుంది ఈ స్వరం మాదే అన్నట్టుందే ఎక్కడో మా అమ్మ పిలిచినట్టుంది ఏంటి మీ అమ్మ కాదు నేను మీ అమ్మని నేనే మిమ్మల్ని పొదిగాను అది చేశాను అది దాని పాటలు విని ఎలకండి అని చెప్పి ఎంత చెప్పినా ఈ కోకిలి పిల్లలు అది వచ్చి పక్కన కూవ్వు అంటుంటే నెమ్మదిగా లేచి ఒక రోజుని చెప్పా చేయకుండా రెండు రెక్కలు వచ్చిన తర్వాత ఎగురుకుంటూ వెళ్ళిపోయి కోకిల దగ్గరికి వెళ్ళిపోయి అప్పుడు కాకి నా పిల్లలారా ఆ పిల్లలని ఎంత ఎంటబడినా అవి వినకుండా వెళ్ళిపోయి దీన్ని పొదిగిన టైం వేస్ట్ అయింది వాటికి ఆహారం పెట్టిన కష్టం వేస్ట్ అయింది మొత్తం అంత లాస్ అంటే తాను పెట్టని గుడ్లు పొదిగితే ఇలాగే ఉంటుంది మనది కాని ఆస్తి తీసుకుంటే ఒకరోజు రెక్కలు వచ్చి ఎగిరిపోతుంది అదిగోండి రెక్కలతో ఎగురుతుంది డబ్బు కట్ట ఎక్కడికి ఎగురుతున్నావే అని అడిగితే నన్ను చూద్దాం నన్ను పట్టుకొచ్చుద్దాం అందట చాలా మంది పట్టుకోవడానికి వెళ్తున్నారు ఇది కూడా బైబిల్లో రాయబడింది పిల్లరా ధనము రెక్కలు కట్టుకొని ఆడిస్తూ ఉంటుంది పక్షి వలె దాన్ని వెంట పోతుంటే ఇంకొంచూరా ఇంకొంచూరా పట్టుకో పట్టుకునేది దొరుకుతారని చెప్పి దొంగట ఆడుతూ ఆకాశం ఇంకా బాగా స్పీడ్గా పరిగెత్తి సరిగా ఆకాశంలో ఆకాశంలోకి వెళ్ళిపోద్ది నువ్వేం పుట్టుకుని నరకంలోకి వెళ్ళిపోతావు మరి అక్కడ ఇంటి పక్క చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు వచ్చే పెట్టిలో పెట్టి పరదేశులమో ప్రిలారా మనవడు పోయాడు అని తీసుకెళ్తారు కాబట్టి డబ్బు వెనక పోవద్దు డబ్బును సంపాదించు దానికి కావాల్సినటువంటి కష్టపడు ఆరు రోజులు కష్టపడు దేవుడిచ్చిన దాన్ని సంపాదించుకో ఉండేదాంతో తృప్తి కలిగి ఉండు దీని వెంట పోయావంటే మన బ్రతుకు నాశనం చేస్తుంది కాబట్టి దేవుని వెంట వెళ్తారా ధనం వెంట వెళ్తారా నిర్ణయించుకోండి ముందు దేవుడా ధనమా దేవుడు ఆది ఎందు ఉండినా దేవుడు ఉండినా ఆది ఎందు వాక్యం ఉండేది కనుక వాక్యం వెంట వెళ్దాం లేదంటే మన జీవితాలు నష్టపోతాం పోతాం డబ్బున్నా డబ్బు లేకపోయినా మనం ఎవరున్నారనే ధైర్యంగా జీవించాలంటే దేవుడున్నాడు నాకు దేవునికి స్తో మన ధైర్యం డబ్బా దేవుడా ఈ ఛానల్ చేసుకోవడం వలన రెండు పనులు జరుగుతున్నాయి ఒకటి సువార్త జరుగుతున్నది ఆత్మలు రక్షించబడుతున్నాయి